అందరూ నమస్కారం. ఈ అర్కపత్రం అంటే తెల్ల జిల్లేడు మనకి ఇళ్లల్లో అందరికీ తరచూ ఏంటంటే పెద్ద ప్రాబ్లం ఏంటంటే కడుపు నొప్పి సడన్గా వచ్చేయడం. అది ఎందుకు వచ్చింది తెలియదు, సడన్గా వస్తుంది. ఏదో ఫుడ్ ప్రాబ్లం ఏదో ఒకటి ఏ కారణం చేతనే సడన్గా కడుపు నొప్పి. పిల్లల్లో ఎక్కువ కడుపు నొప్పులు ఉంటాయి, లేదా మోషన్స్ కడుపు నొప్పి వచ్చి మోషన్ అయిపోతుంటుంది. మనం వెంటనే అటు ఇటు పరిగెట్టక్కర్లేదు. మామూలుగా ఏంటంటే మీరు సింపుల్గా ఈ జిల్లేడు పాలు ఇలా ఎరగది ఇది ఆకు తీస్తే పాలు పడతాయి. ఆ పాలు ఏంటంటే ఒక ప్లేట్లో ఇలా అన్ని ఆకులు ఇరిచి పాలు పెట్టుకున్నాం అనుకోండి, ఆ ప్లేట్లో ఒక కొన్ని పాలు ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు పాలు కలెక్ట్ చేసి ఒక ప్లేట్లో అట్లా ఎండబెట్టేసాం అనుకోండి, ఎండిపోతాయి. ఎండిపోయి పొడి అయిపోతుంది, తెల్లగా పొడి అయిపోతుంది. ఆ పొడి దాచుకుని ఈ కడుపు నొప్పి విరోచనాలు ఉన్నప్పుడు ఒక చిటికెడు పొడి మజ్జిగలేసి తాగితే, లేదా వేడి నీళ్ళు వేసి తాగారనుకోండి, వెంటనే కడుపు నొప్పి తగ్గిపోద్ది, మోషన్ తగ్గిపోతాయి. ఈ పొడి మీకు వంద సంవత్సరాలు ఉంటుంది. ఒకసారి చేసుకున్న పొడి వంద సంవత్సరాలు మనకి ఎవరికైనా ఇవ్వచ్చు మనం, అలా అన్నమాట. అలా ఎలాంటి కడుపు నొప్పి అయినా ఆ కడుపు నొప్పి విరోచనాలు ఉన్నప్పుడు చిటికెడు పొడి మజ్జిగ వేస్తే ఒక్క డోస్, సింగిల్ డోస్ తగ్గిపోద్ది అనమాట. అంత ఫాస్ట్గా పనిచేస్తుంది. తెల్ల జిల్లేడు చాలా వెరీ పవర్ఫుల్ ప్లాంట్, అంటే మొక్కల్లో రాజు అనమాట ఇది. దీనికి ఏం చెప్తారంటే మనకి లోహాల్లో పాదరసం ఎలాంటిదో, మెర్క్యూరీ ఎలాంటిదో, మొక్కల్లో పాదరసం లాంటి మొక్క అని చెప్తారనమాట. వెజిటబుల్ మెర్క్యూరీ అని పిలుస్తారు దీన్ని. ఇది ఒక చాలా డీప్గా పనిచేస్తామట, అంటే జబ్బుని మూలాల్లోకి వెళ్ళి పనిచేస్తామట, శాశ్వతంగా తీసేస్తామట. అలాగే బొల్లి లాంటివి ఒక పట్టణ పోవు, ఒక వచ్చిందంటే చివరి వరకు ఉండిపోతుంది, అంత ఆషామాషిగా పోవు. ఏదో కొంతమంది ఉంటారు పూర్తిగా పోయిన వాళ్ళు, కానీ చాలామంది ఒకసారి వస్తే వాళ్ళ లైఫ్ లాంగ్ బొల్లి ఉండిపోద్ది అనమాట. ఉండదు, ఎన్ని చేసినా ఏదో తగ్గుతుంటుంది, మళ్ళీ వచ్చేస్తుంటుంది. ఏ ఫోటోథెరపీ అని, లైట్ థెరపీ అని, లేదా ayurvedam, యునాని, సిద్ధ చాలా వాడతాం. ఎన్ని వాడినా తగ్గే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎక్కువ మంది ఇంకా వాళ్ళు ఇంకా ఉండిపోతారు. ఇంకో విషయాలు పోన్లే అంటే ఏం అదేం బాధ పెట్టదు, కాకపోతే చూడడానికి అసహ్యంగా ఉంటుంది, అలా ఉండిపోతారు. కానీ అలాంటి బొల్లిని అది చాలా డీప్ డిసీజ్ అనమాట. అంటే యాక్చువల్గా ఇలాంటి పెద్దవన్నీ పూర్వజన్మ కర్మలు వస్తాయి. అది ప్రతి సెల్లులోకి వెళ్ళి అది ప్యూరిఫై చేసి మళ్ళీ ఆ బొల్లి మచ్చను తగ్గించగలుగుతాం ఏమంది. ఎలా అంటే తెల్ల జిల్లేడు వేరు వేరు మగ లావుగా ఉన్న చెట్టు, పెద్ద చెట్టు తవ్వితే వేరు ఉంటుంది. ఆ వేరు కట్ చేసి తీసుకుని వేరు పైన ఒక మళ్ళీ ఒక లేయర్ ఉంటుంది, పొర. వేరు మీద బెరడు అంటాం మామూలుగా అయితే, వేరు పైన పెచ్చు అనమాట. అది తీసి ఎండబెట్టేసి నీడన బాగా ఎండిపోయాక పొడి చేసుకొని ఆ పొడి చిటికెడు పొడి, ఇంత వెన్న, ఆవు వెన్న, లేదు ఆవు వెన్న ఎవరికి సాధ్యం కాకపోతే ఆవు నెయ్యి మనకి ప్యూర్ దొరుకుతాయి కాబట్టి ప్యూర్ ఆవు నెయ్యి, ఒక అర చెంచా ఆవు నెయ్యి చిటికెడు పొడి కలిపి వేసుకోవాలి రోజు పొద్దున్నే. అలాగ ఒక ఫార్టీ డేస్ ఎయిటీ డేస్ లేకపోతే ఒక నైంటీ ఫార్టీ డేస్ కానీ నైంటీ డేస్ కానీ వాడితే నెమ్మదిగా ఆ ఏదైతే తెల్ల మచ్చ ఉందో ఆ మచ్చ మధ్యలో చర్మం రంగు మచ్చలు వస్తాయన్నమాట. అసలు ఒరిజినల్ మీరు ఏ ఏ రంగు ఉందో ఆ చుక్కలు వస్తాయన్నమాట. అలా చుక్కలు వస్తున్నాయంటే అది శాశ్వతంగా తగ్గిపోయినట్లు లెక్క. ఆ చుక్కలు వచ్చి అలా స్ప్రెడ్ అయ్యి కలిసిపోతాయి. అలా ఏంటంటే ఇది సింపుల్గా మీరు ఇంట్లో మీరు వేరు తెచ్చుకోవడం అంటే కష్టం, తెచ్చుకుని చేసుకుని వాడితే అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఏంటంటే ఏదో బజార్లో దొరికిన మాత్రం కొనకండి, ఎందుకంటే వాళ్ళు అది తెల్ల జిల్లేడో కాదు ఎవరో తెలుసు. అందుకనంటే మీరు ఇది పల్లెటూరులో దొరికితే ఎవరికైనా చెప్పినా తెచ్చిస్తారు, చక్కగా చేసి వాడుకోండి, వాడుకుంటే బాగుంటుంది. అసలు ఏంటంటే చెప్తాడు సుశ్రుతుడే చెప్తాడు, మూడు కోతల మించి శరీరం మీద పడితే ఈ శరీరం లో ఉండే వేగస్ అనే నెరవ మొత్తం చచ్చిపోద్ది, అప్పుడు నీ బాడీలో ఏం ఏ బాధ ఉన్నా ఇంక బ్రెయిన్ తెలియదు, కాబట్టి పెద్ద జబ్బులతో పోతారని. వేగస్ అనే ఒక నెరవు పనిచేస్తూ ఉంటుందన్నమాట. మన శరీరంలో ఎక్కడ బాధ ఉన్నా, ఎక్కడ దురద ఉన్నా, నొప్పి ఉన్నా, మంట ఉన్నా, ఏం ఏం చేసినా దాన్ని బ్రెయిన్కి చెప్తూ ఉంటుంది అది నెరవు పని. ఎప్పుడైతే అలా కట్ చేసామో అది ఇంకా బ్రెయిన్కి దానికి సంబంధాలు తెగిపోతాయి అన్నమాట. అందుకని ఏంటంటే ఆపరేషన్స్ అనేవి అంత ఈజీగా చేయించుకోకూడదు. సుశ్రుత అంత వాడే ఇది చేయడం వల్ల ఇబ్బంది ఉంటుంది అని చెప్పేసి యాస్ట్రల్ బాడీ దెబ్బతింటుందని ఆయన ఆపరేషన్స్ క్లోజ్ చేసేసాడు. ఆపరేషను అనేది మనం ఆ పదం దాకా వెళ్ళకూడదు, వెళ్ళకుండా బోల్డ్ ప్రయత్నాలు మనం ఉపశాంతి చేసుకుని అలా బండి నడిపించాలి. కానీ టకటకమని ఏదో ఉంది చేయించుకున్నాం అనుకోండి, ఇది పోయి ఇంకో పెద్ద జబ్బు వస్తుంది. మోకాలు తీసేసి మార్చేసాం అనుకోండి, కీలు మార్చేసాం అనుకోండి, వేరే ఫారెన్ మెటీరియల్ వేసేసుకున్నాం అనుకోండి, మోకాలు కీలు ఏ స్టీల్దో ప్లాటినందో వేసేసాం అనుకోండి, వేసేస్తే ఏమవుద్ది, దీని ప్రెజరు హార్ట్ మీద పడుతుంది అనమాట. ఇప్పుడు గుండె జబ్బు వస్తుంది. అప్పుడు ఏం చేస్తాం? అందుకేంటంటే ఈ దీన్ని బాగు చేయడానికి బోల్ బోల్ మార్గాలు ఉన్నాయి మనకి, నేచర్ ఈ ప్రకృతిలో బోల్ ఉన్నాయి. మీకు ట్రైబ్లతో మీకు ఇలాంటి మూలికలు అందించే ప్రయత్నం కూడా చేస్తున్నాం. మన క్యాంపుల్లో ట్రైబ్స్ వచ్చి మీకు అమ్ముతారు ఇలాంటివి, మీరు అలా కొనుక్కోవచ్చు. ఒక దసరా నుంచి ఆ ఏర్పాట్లు మొదలెట్టినప్పుడే మొక్కలు, మూలికలు, వాటి పౌడర్స్ కూడా మీకు అల్లే చేసి స్వయంగా చేసి మీకు అందించి ఏర్పాటు చేస్తున్నారు. నెక్స్ట్ మనకి దసరా నుంచి అవి అందుబాటులోకి వస్తాయి. నమస్కారం.